సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ రామరెడ్డి గారు, ఎఫ్ఎస్సిఎస్ ఘట్కేసర్ చైర్మన్ గారు. శ్రీ రందీప్ రెడ్డి గారు, పిఎస్సిఎస్ మేడ్చల్ చైర్మన్ గారు. శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు, పిఎస్సిఎస్ కీసర్ చైర్మన్ గారు. సురేష్ రెడ్డి గారు, పిఎస్సిఎస్ దబీల్పూర్ చైర్మన్ గారు. శ్రీ పి కేజే రెడ్డి.
ఇక్కడ ఈ రాష్ట్రంలో ఒక నూతనమైన సొసైటీ, ఒక దత్తత సొసైటీ, ఒక కోఆపరేటివ్ సెక్టర్ అనేటువంటి డైరీ ఇవాళ మనం గుజరాత్ అనేటువంటి వ్యవస్థ కావచ్చు, ఇవాళ ఇలా రాసిన మహారాష్ట్ర మొత్తం వ్యవసాయ రంగంలో ధైర్యమిచ్చి నడిపే సంస్థ కోఆపరేటివ్ సెక్టర్ మాత్రమే. షుగర్ ఎక్స్పోర్ట్లో నెంబర్ 1 దేశం అనేటువంటి భారతదేశం, అందులో నెంబర్ 1 స్టేట్ ఉంటుంది మహారాష్ట్ర. ఆ షుగర్ ఉత్పత్తిలో 40-45% కోఆపరేటివ్ సెక్టర్లో నివసిస్తుందంటే కోఆపరేటివ్ సెక్టర్ వ్యవస్థ ఎంత గొప్పగా తెలియాలి. అందుకని నేను చెప్పినట్టుగా కాన్సెప్ట్ తప్పు కాదు, కాన్సెప్ట్ తప్పు కాదు, కానీ చేసే వాళ్ళకి ఆ కమిట్మెంట్ లేకపోతే అది కఠినమైపోతుంది. అనుమానం పాత్ర ఉండదు, అనుమాన పడతలు ఉండదు. ఎక్కడన్నా అక్కడో ఇక్కడో గొప్పలుగా గొప్పగా ఎదిగి బాగు చేయాలనేటువంటి ప్రయత్నంలో పనిచేస్తూ ఉంటే ఏ అనుమాన పడతలు ఉండదు. నేను ఏం చెప్తానో ఏం చెప్తానో అంతిమంగా అభివృద్ధి జరుగుతుందనే ప్రయత్నమే తప్ప ఏం చేయదు.
మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది వాస్తవానికి ఈరోజు ప్రభుత్వాలు అంటే ఇబ్బందితో కూడుకున్నది. అండ్ అంటే వరి పంటనే పూర్తిగా దేశంలో వేరే మన రాష్ట్రంలో వేరే పంట లేకుండా ఓన్లీ వరి పంట పైనే రైతులందరూ ఆధారపడడం జరుగుతుంది. పంట మార్పిడి లేకపోవడంతో మరి ఎక్కువ రావడం ద్వారా రేపు పరిస్థితులు ఎట్లుంటాయో, అంటే రేపు భవిష్యత్ కాలంలో ఏం జరుగుతుంది, 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత మరి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ బంద్ అయినప్పుడు ఆ టైంలో మరి సహకార సంఘాలు గతంలో లాగా వ్యాపార లావాదేవీల్లో ముందుకెళ్ళకపోతే మరి ఏ విధంగా ఉంటుందని ముందుగా ఆలోచించి కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా మనం కొత్త కొత్త వ్యాపారాల వైపు వెళ్ళినట్టయితే భవిష్యత్తులో ఆర్థిక వనరులకు ఇబ్బంది లేకుండా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో కామన్ సర్వీస్ సెంటర్ సంబంధించినటువంటి ట్రైనింగ్ క్యాంపులు.
రాజేంద్ర గారికి మరియు సభాధ్యక్షులు మధుకర్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన సొసైటీ చైర్మన్లు అందరికీ, రైతులకు, ఇక్కడ వచ్చిన ఆఫీసర్లు అందరికీ కూడా ధన్యవాదాలు. సహకార బ్యాంక్ అనగానే షామీర్పేట మధుకర్ చెప్పినట్టు అందరికంటే ముందుండే సార్ రాష్ట్రంలోనే. అలాంటిది కొన్ని కారణాల వల్ల మరీ ఏ స్థాయి కంటే దిగజారిపోయింది అనుకున్నాము. అలాంటి తరుణంలో చదువుకున్న వాళ్ళు వచ్చి కొద్దిగా చేస్తారు అన్న దానికి నిదర్శనం మధుకర్ రెడ్డి సార్. దాని విషయంలో ఖచ్చితంగా లాభాలకు దేవాలి రైతులని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతు బిడ్డలు, రైతులే కాబట్టి ప్రతి ఒక్కరికి సహకారం అంటే ఏంది, ఒకరికొకరు సహకారం చేసుకోవడం అన్నట్టు. అలాగే రైతుల తరపున ప్రతి రైతు దగ్గరికి వెళ్ళడము, కలవడము, ప్రతి ఒక్కరిని కదిలించడం జరుగుతుంది. ఎంపీ గారు కొద్దిగా చొరవ చూపించి రాష్ట్ర ప్రభుత్వం చేత, కేంద్ర ప్రభుత్వం చేత కొన్ని రైతులకు సహాయపడే విధంగా చేద్దామని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందించారు కాబట్టి ఈ రోజు చాలా గొప్పగా మరి సహకార సంఘము ఇంత అభివృద్ధి చేసినామనేది మరి చెప్పవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా మరి సహకార సంఘంని నిజంగా మనం వాడుకుంటే ఎన్ని లాభాలు మరి రైతులకు కూడా చాలా గ్రామ స్థాయిలోకి తీసుకుపోయినాం. ఇలా సహకార సంఘం అయినప్పుడు ఒక ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఒక 28 గ్రామాలు తీసుకొచ్చి ఇలా వడ్లు అమ్ముకోవాలంటే అరిగోసు ఉంటుండే, దళారుల చేతిలో మోసపోతుండే. కానీ ఇలా సంఘ ఈ కార్యక్రమానికి సహకార సంఘం మీద ఉన్నటువంటి ప్రేమతో ఇచ్చేసినటువంటి గౌరవ ఎంపీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా గౌరవ రాష్ట్ర కోఆపరేటివ్ యూనియన్ అధ్యక్షులు మోహన్ రెడ్డి అన్న గారికి, గౌరవ మార్కెట్ కమిటీ మేడ్చల్ అధ్యక్షులు సోదరులు నరసింహ గారికి, అదేవిధంగా కోఆపరేటివ్ ఎండి గారికి.
దోపిడీ నుండి దీన జనులను కాపాడిన సహకార వ్యవస్థకు జయం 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 సదా జయం. అన్నదాతలకు వృత్తి కులాలకు సాయపడ్డ సహకార పరపతికి జయం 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 సదా జయం. మహిళా మనులను ముందుకు నడిపిన పొదుపు సంఘముల ప్రోత్సాహానికి జయం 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 సదా జయం. సభ్యులందరి విద్యా శిక్షణ సమాచారం.
పొందేలా పాటుపడతాను. నా సహకార సంఘ మూలధనం బాధ్యత గల సభ్యునిగా నా సహకార సంఘ లెక్కలు, ఆడిట్ వివరాలు, ఆర్థిక పరిస్థితిని, పనితీరులను సంబంధించిన సమాచారం నా సంఘం నాకై ప్రత్యేక సదుపాయాలు, అప్పులు ఇవ్వాలని కోరుని చూసి గర్వపడతాను. అది చెయ్యగలిగినంత సేవ చేసేలా సహకారం అందిస్తాను. నేను నాలాంటి వారిదే సంఘం అని దానికి నా సహకార సంఘ వ్యవహారాలు, సమస్యలు, పద్ధతులు ఎప్పటికప్పుడు తెలుసుకుంటాను. నా సంఘానికి ఇస్తాను.